హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు పచ్చి రొయ్యల నిల్వ పచ్చడి చేశాను. చాలా బాగా కుదిరింది, చాలా బాగుందండి. ఫస్ట్గా నేను క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని ఒక్కొక్క రొయ్య 3 ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఎందుకంటే రొయ్య సైజు కొంచెం పెద్దగా ఉండడం వల్ల. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసేసుకుని తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి కలిపేసుకుని ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో చిన్న స్పూన్ ఆవాలు, చిన్న స్పూన్ మెంతులు అండ్ ఒక చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, ఒక మీడియం సైజ్ స్పూను ధనియాలు వేసేసుకుని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుని పక్కన తీసి పెట్టుకుని మిక్సీ గ్రైండర్లో మెత్తగా పొడిలాగా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని అందులో వేసేసి వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని తీసి వేరే బౌల్లో పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి కొంచెం కలర్ మారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా అందులో కలిపేసుకుని అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా మొత్తం వేసేసుకుని 2 స్పూన్ల కారం అండ్ తగినంత ఉప్పు వేసుకుని ఒక 2-3 మినిట్స్ అట్లా కలిపేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుని చల్లారేంత వరకు వదిలేయాలండి అలా పక్కన. ఆ తర్వాత వేరే బౌల్లో తీసేసుకుని సపరేట్ చేసుకుని ఇలా 2-3 టైమ్స్ కలిపేసుకుని స్పూన్తో ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండేసుకోవాలండి అందులో. తర్వాత కలిపేసుకుని మూత పెట్టేసి ఒక రోజంతా అలా ఉంచేసుకుంటే చక్కగా నిమ్మకాయ రసం అండ్ మసాలా కూడా రొయ్యలకు పట్టి మంచి టేస్టీగా ఉంటుందండి. చాలా బాగా కుదిరింది. అసలు టేస్ట్ ఎంత బాగుందంటే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like and share and subscribe.